సార్ మరి
ఎందుకు ఆయన ఏమన్నారు?
మధ్యలో పడకపోతే ఏం తెలుస్తుంది?
చూసి మాట్లాడి చెప్తున్నారు, అదే చెప్తారు.
తెలియదంటే ఏం తెలుస్తుంది? అది పునః తీసినప్పుడే తెలుసుకోవాలా. తెలియదంటే ఏం తెలుస్తుంది? మేము కంగారు పడితే 15 సంవత్సరాలు బట్టి వాళ్ళ వీళ్ళ బతిమాలు కంగారు పడలేదు మేము.
అక్క అలా కాదు, ఇప్పుడు అతను చూసిన తర్వాత ప్రొసీజర్ ఇస్తారా?
మరి మీ భాషలో చెప్పారు కదా సార్, మాది కూడా మేము చెప్పుకోవాలి కదా.
అప్పుడు కట్టుకో రికార్డెడ్ గా కట్టుకుని వీళ్ళు కంగారు ఎందుకు?
మరి చెప్పకపోతే మీకు ఎలా తెలుస్తుంది?
ఇప్పుడు ఎంఆర్ఐ ఏం చెప్తున్నారు?
రికార్డెడ్ ఎంఆర్ఓ
పెద్దలు ఆ కుర్రోని కలుపుకొని చేద్దామన్నారు. వాళ్ళు ఊరుకోండి. అది సార్ ఏమన్నారు?
కాదండి,
అది
కంగారు
ఏమండి, ఏడు బోల్డ్ చేస్తున్నారు ఇక్కడ.
కంగ్రాచులేషన్స్. ఇప్పుడు నాగేశ్వరరావు గారు వచ్చేసి ఆ చర్చిని అక్కడ చర్చిని అడ్డుకోవడమే కాకుండా చర్చి మూయించి ఎంతకైనా తెగించి, ఇప్పుడు ఎవరికున్నా అందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి, అందరికీ పిల్లలు ఉన్నారు, ఓకేనా? వాళ్ళు ఏదైనా అటాక్ చేస్తారేమో అని చెప్పి భయంతో పోతే పోనీ అని చెప్పేసి అందరూ అలా మౌనం ఉండే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏం జరిగినా పర్లేదు, నా గ్రామం కోసం నాకు వాళ్ళ పర్సనల్ గా బెదిరించిన అటాక్ చేసినా ఏం జరిగినా పర్వాలేదని చెప్పేసి తెగించి చర్చిని అడ్డుకొని ఆపించి కలెక్టర్ దగ్గర కూడా వెళ్ళి, అంటే పనులు ఉంటాయి కదా, ఉద్యోగాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా పక్కన పెట్టేసి కలెక్టర్ దగ్గర కూడా వెళ్ళి వాళ్ళు ఎన్ని బెదిరింపు వచ్చినా సరే చర్చి మూయించేంత వరకు ఒక కట్టుగా ఉండి మొత్తానికి మూయించి విజయం సాధించినటువంటి నాగేశ్వరరావు గారికి ఇంకొకసారి కంగ్రాచులేషన్ చెప్తూ,
ఇదొక చిన్న
సో పరమశివుని అనుగ్రహం మీకు ఎప్పుడు ఉంటుంది, ఇప్పుడు ఉంటుంది. సో ఈ శివుని మీరు ఖచ్చితంగా మా గిఫ్ట్ గా తీసుకోండి. అట్లాగే ex christian booklet కూడా క్రైస్తవ మత సిద్ధాంతాలు ఏంటని చెప్పి తీసుకోండి, ఓకేనా?
తప్పకుండా సార్.
అట్లాగే ఇతనితో పాటు కూడా చాలా మంది సహకరించారు, ఇట్లా మహిళలు కావచ్చు, మిగతా వాళ్ళందరూ కావచ్చు, అందరూ వచ్చి సహకరించి ఆ చర్చిని మూయించడానికి అందరూ కలిసి ఏకం చేశారు. అంటే ఈ ఊర్లో నమస్కారం అండి. నాగేశ్వరరావు గారు ఒక పెద్ద సాహసమే చేసినారని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఒక చర్చి కడుతుంటే ఆ చర్చిని అడ్డుకొని ఎన్ని కేసులు వచ్చినా కూడా బరాయిస్తూ, ఎన్ని బెదిరింపు కాల్స్ వచ్చినా కూడా బరాయిస్తూ, ఎంత దూరమైన కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా వెళ్ళి మొత్తానికి ఆ చర్చి మూయించారు. అసలు జరిగింది చెప్పండి.
నమస్తే సార్, నా పేరు నాగేశ్వరం అండి.
నమస్తే. నైస్.
అయితే మన ఊర్లో ఇప్పటి వరకు చర్చి లేదు సార్. అసలు ఏమైందంటే
వాళ్ళు క్రైస్తవులు అంటాక వాళ్ళంతా మతం మారే, వాళ్ళు ఎప్పుడు క్రైస్తవులు
మతం మారారని, మతం మారారు, బట్ చాలా తక్కువ
తక్కువ కాదు కదా. ఇప్పుడు వాళ్ళందరూ కూడా తక్కువే, తర్వాత పెరుగుతూ పోతుంటారు.
అవును అవును,
ఆ మారిన వాళ్ళందరూ కూడా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి ఫస్ట్.
ప్రయత్నం చేయడానికి ఉంది, అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు ఈ పుస్తకం ఉంది కదా, పుస్తకం మొత్తం చదివించి ఈ దరిద్రం ఏందో చెప్పండి, బయటకు వస్తారు.
ఇస్తాను, తప్పకుండా ఇస్తాను, తప్పకుండా.
సరే, ఇప్పుడు మీరు చెప్పండి, అసలు మీ చర్చి జరిగిన అడ్డుకోవడంలో చెప్పండి.
నేను చర్చ్ ఎలా కడుతున్నారు, అది 2 years నుంచి కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ చేస్తాం.
ఓకే.
స్టార్టింగ్లోనే మేము ఆల్రెడీ పంచాయత్ సెక్రటరీ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది, ఇది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్, దీన్ని ఆపండి అని చెప్పేసి. అప్పుడు ఆపించారు. ఆపిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ దాన్ని మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు.
ఓకే.
అలా స్టార్ట్ చేశారు. 2 years నుంచి అలాగా ఒక ఇటుకు ఇటుకు పేర్చుకుంటూ వస్తున్నారు అనమాట. మనం ఏం చేసామంటే ఇంకా ఇది ఇక్కడ పని అవ్వేలా లేదు, ఈ అంటే కింద స్థాయి అధికారులతో పని అవ్వేలా లేదు మనకని చెప్పేసి మనం వెంటనే పై స్థాయి అధికారులకి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మన స్పందనలో మేము లెటర్ ఇవ్వడం జరిగింది.
మొత్తం ఎంతమంది చేశారు ఇందులో పార్టిసిపేటింగ్ మీతో పాటు?
నాతో పాటు మా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు. అలాగే గ్రామ పెద్దల నుంచి కూడా మనకి సపోర్ట్ ఉంది.
ఓకే.
అయితే కొంతమంది ఏంటంటే దీన్ని రాజకీయంగా చేసి మనల్ని కేసుల్లో బనాయిందామని చెప్పేసి చాలా ప్రయత్నాలు అనేవి చేయడం జరుగుతుంది అనమాట.
ఓకే. మీరు కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చినట్టు కంప్లైంట్ పేపర్ ఉందా?
పేపర్ ఉంది సార్, దానికి మనకి అది చర్చ ఆపేసినట్టు కూడా మనకి రిప్లై వాళ్ళు ఒక నోటీస్ కూడా ఇచ్చారు మనకి.
ఇప్పుడు చర్చి ఆపించారా?
ఆఫీస్లో కంప్లీట్గా ఆపించినట్టే.
ఇప్పుడు ఈ విషయం ఏంటంటే, ఇప్పుడు ఇది నా ఓన్ స్థలం, నేను డబ్బులు పెట్టి కొనుక్కొని నా ఇష్టం వచ్చినట్టు చేయడానికి వీల్లేదు.
అవును సార్,
ఎందుకంటే ఇక్కడ నేను మైకులు పెట్టి చేయడానికి కూడా లేదు.
అవును సార్,
ఇక్కడ ఏదైనా చెయ్యాలంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళంటే హిందువులు అందరూ కలిసి 10-15 మంది కలిసి నాకు ఇక్కడ చర్చి కడుతున్నా, మాకు ఇష్టం లేదంటే అది వాడు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాల్సిందే.
పర్మిషన్ తీసు ఆపాలి. ఇంకో గొప్ప విషయం ఏంటంటే సార్, అది గవర్నమెంట్ సంబంధించిన ల్యాండ్, అది చెరువు కబ్జా చేసి కట్టేస్తున్నారు అనమాట.
కబ్జా చేశాడు. ఓకే.
దానికి స్థానికంగా కొంతమంది సపోర్ట్ ఉంది. ఆ సపోర్టింగ్ తోటి మనకు వాళ్ళు కూడా మనకు ఫోన్ చేసి మేము చంపేస్తాం, అక్కడికి వస్తే నీ సంగతి చూస్తాం బెదిరించడం కూడా జరిగింది సార్.
బెదిరించారా? ఆ రికార్డులు మీ దగ్గర?
ఫోన్ నా దగ్గర కాల్ రికార్డ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్.
ఓకే.
అది అవసరం అయితే మీకు పెడతాను సార్.
ఇది ఈ మత ప్రచారం అంటే వాడు స్థలాలు, గవర్నమెంట్ స్థలాలు కబ్జాలు చేయడమే ఒక పెద్ద ఫ్రాడ్. కబ్జా చేసి మళ్ళీ చర్చి కట్టడి, ఎవడి పర్మిషన్ లేకుండా, వాడి పర్మిషన్ అంటే ఏమీ లేదు.
ఏమి లేవు సార్,
ఇప్పుడు వాడికి పర్మిషన్ లేదు కాబట్టే, వాడు కబ్జా చేసిన స్థలం కాబట్టే కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా ఈ చర్చి మూయించండి అని చెప్పేసి రిప్లై వచ్చింది.
రిప్లై వచ్చింది.
కాబట్టి ఇలాంటి ఎన్ని స్థలాలు, ఎంతమంది పాస్టర్లు కబ్జాలు చేసి ఈ రాష్ట్రంలో కట్టారు. ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వము అండా చూసి చాలా చోట్ల అక్రమ చర్చిలు కట్టేశారు.
అవును సార్, చాలా
అవునా? ఇప్పుడు ఊరికి మీలాంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరు దాన్ని అడ్డుకొని మూయించేశారు.
అడ్డుకోగలిగాం సార్. కానీ మరి ఉన్న మనం అడ్డుకున్న ప్రయత్నించిన సరే వీళ్ళు ఏంటంటే మనల్ని బెదిరించడం. మనం ఎవరి జోలికి వెళ్ళం, ఎవరిని తిట్టం, మనం లీగల్గానే ప్రొసీడ్ అవుతున్నాం ప్రతిదీ. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళతోటి వీళ్ళతోటి ఫోన్లు చేయించి మీకు అవసరమైతే మీ మీద ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టిస్తామని ఇలాంటి బెదిరింపులు.
అసలు ఎస్సీ అట్రాసిటీ ఎట్లా పెడతారో? ఇది వాడు బీసీసీ కదా, క్రిస్టియన్ అంటే
అవును, కానీ వాళ్ళు సర్టిఫికేట్ తీసుకోలేదు కదా వాళ్ళు. అంటే అఫీషియల్గా క్రిస్టియన్స్ కా హిందూస్ అన్అఫీషియల్గా క్రిస్టియన్స్.
హిందూ. ఇప్పుడు వీళ్ళు క్రిస్టియన్స్ అంటారు, హిందూ దేవుళ్ళని తిడతారు. హిందూ అని ఎక్కడ చెప్పుకుంటారో తెలుసా? మండల ఆఫీస్లో ఎవరు తెలియకుండా సీక్రెట్గా హిందూ అని, నేను మాలా అని అని చెప్పి రిజర్వేషన్లు, గవర్నమెంట్ రావాల్సిన రాయితీలన్నీ తీసుకొని మళ్ళీ బయటకు వచ్చిన క్రిస్టియన్ అనుకుని మళ్ళీ ఈ దేవుళ్ళని తిడుతున్నాడు.
అవును. క్యాస్ట్ సర్టిఫికేట్లు తీసుకుంటారు, పొందుతున్నారు. అవును.
ఇది చాలా దుర్మార్గం. సరే, ఇప్పుడు ఇక్కడ చర్చి మూయించడానికి ఇంకా వేరే దగ్గర కూడా మీరు పోరాటం చేస్తూనే ఉన్నారా?
అవును. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చర్చి మూయించాననేటువంటి ఒక కక్షతోటి ఏంటంటే అక్కడ కట్టిన వాళ్ళదని మాకు మా ఇల్లు ఉంది.
మీ స్థానిక
మా ఇంటికి ముందునే చిన్న ప్లేస్ ఉందన్నమాట. అది వేరొకరిది. ఆ ప్లేస్ని చర్చి కట్టించడానికి ప్రయత్నం చేస్తాం మా ఇంటి ముందే. అంటే మా మామయ్య గారి ఇల్లు, మా తాతయ్య గారి ఇల్లు, మా ఇల్లు, ఈ పక్కన మా బాపాల ఇల్లు ఉంటుంది. 4 ఇళ్ళ మధ్యలో ఒక సెంటు ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో చర్చి కట్టించడానికి నా మీద పగ కొద్దీ చర్చి కట్టించడానికి ప్లాన్ చేస్తున్నారు అనమాట. దాన్ని కూడా నేను లీగల్గానే అడ్డుకోవడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు మీరు దాన్ని
ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను
మీరు ఒంటరిగా ఉండకండి. ఇప్పుడు ఈ వీడియో బయటికి వెళ్తుంది కాబట్టి మీకు ఏం జరిగినా సాక్ష్యాలు ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు, వాళ్ళు ఎవరు ఏం బీకలేరు. మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారు కదా, చేస్తారు కదా. ఆ క్రైస్తవ మతంలోకి వెళ్తే ఎంత దరిద్రం మీ అందరూ తెలుసు కదా. మన నాగేశ్వరరావు గారికి మీరందరూ ఏ టైంలో ఫోన్ చేసినా పిల్లలతో సహా అందరూ రావాలి. ఆ చర్చి కట్టారనుకో ఏమవుతుంది తెలుసా, మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లల బొట్టు పోతుంది, బయట మన సంస్కృతికి దూరం అయిపోతారు, సాంప్రదాయానికి దూరం అయిపోతారు, దేశానికి విరోధులుగా తయారవుతారు. నాగేశ్వరరావు గారికి మీరందరూ అండగా సపోర్ట్గా ఉండాలి ఎప్పుడు ఏం జరిగినా కూడా. తర్వాత ఇక్కడ ఏదైనా మీటింగ్ జరిగినా కూడా మీరందరూ పార్టిసిపేటింగ్ చేసి రావాలి, ఓకేనా? సో అది మీరేమి భయపడకండి, మీరు మీ ఫ్రెండ్స్ 10-15 మందిని పెట్టుకోండి, పోలీసులకి అప్పుడు అప్డేట్ ఇవ్వండి.
తప్పకుండా సార్.
ఆడ చర్చి పడిందా ఎంత దూరం మనం వెళ్ళు చూసుకుందాం.
తప్పకుండా.
ఇక్కడ చాలా మంది సపోర్ట్ మీరు తీసుకోండి మాట్లాడితే.
తప్పకుండా సార్.
ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళల్లో కొంతమంది మతం మారారు కదా, ఆ మతం మారిన వాళ్ళని ప్రేమతో మనం బయట తీసుకోవద్దు, ఎందుకంటే వాళ్ళు తిట్టద్దు, అసహించుకోవద్దు, ఎందుకంటే వాళ్ళు తెలియకెళ్ళారు, వాళ్ళు మనోళ్ళే.
అవును సార్. అవును సార్. అవునవును. అవును.
మమ్మ మీరు బైబిల్లో తెలుసు తెలియక వెళ్ళింటారు చూడండి అని చెప్పేసి ఉంటే ఇవ్వండి అని చెప్పి వాళ్ళు ప్రేమతో మనం బయటకు తెచ్చుకుందాం. అమ్మ ఒక మాట చెప్తాం ప్రేమతో, అమ్మ మనమందరం కలిసిమెలిసి హిందువులం హిందువులుగానే పుట్టే హిందువులుగానే ఉండాలి, మనకు ఆ భాష ఆ మతాలు మనకు వద్దు, అది సంస్కృతి జ్ఞానం నేర్పదు.
తప్పకుండా సార్.
ఇది మొత్తం చదివితే బైబిల్ అర్థమవుతుంది.
అవును సార్.
బైబిల్ మీరు క్వశ్చన్ చేయొచ్చు. ఓకే, మరైతే నా ఈ ఛానల్ చూస్తున్నారా?
నేను ఆల్రెడీ మిమ్మల్ని ఫాలో అవుతున్నాను సార్. మీ యూట్యూబ్ ఛానల్ నేను ఆల్మోస్ట్ 3 ఇయర్స్ నుంచి నేను ఫాలో అవుతున్నాను సార్.
ఓ 3 years నుంచి
నేను అలాగే కరుణాకర్ అయితే దగ్గర దగ్గర 7 ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నాను సార్.
నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా ఛానల్ 3 సంవత్సరాల నుంచి చూస్తున్న సబ్స్క్రైబర్ని ఇప్పుడు ఇక్కడ ఈ ఊర్లో మీట్ అవ్వడము నాగేశ్వరరావు గారిని నేను చాలా హ్యాపీగా సంతోషంగా ఫీల్ అవుతున్నాను.
మీ ప్రతి షార్ట్ ఫిల్మ్స్ కూడా చూస్తాను సార్ నేను.
షార్ట్ ఫిల్మ్స్ చూసారా?
అన్నీ నీ ప్రతిదీని రీసెంట్గా వచ్చింది కూడా చూశాను అనమాట.
ఓకే, రీసెంట్గా మంచిర్యాలోనా? మన ఛానల్ ద్వారా మీరేం చెప్పాలనుకున్నారా?
మన ఛానల్ ద్వారా అంటే ఒకటే సార్, భారతదేశంలో ఈ హిందూ మతాన్ని సమూలంగా కూకుడు వేలుతో సైతం పెకిలించడానికి మనం ఎటువంటి కృషి అయితే చేయాలో అది మనం సాయశక్తులు అవసరం అయితే
తప్పు చెప్పినట్టు పాషాణ మతాలను కూపిడి వెళ్తావు, హిందూ మతాన్ని కాదు.
అదే సార్ పాషాండ మతాలని కూకుడు వేళ్లతో సహా పెకిలించి వేసి భారతదేశ రక్షణ కోసం అవసరమైతే ప్రాణాలు సైతం అర్పించడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. దానికి మీ నుంచి కానీ లేకపోతే మనలాంటి గొప్ప పెద్దల నుంచి కానీ మీలాంటి పెద్ద గొప్ప గొప్ప వాళ్ళ నుంచి మాకు లీగల్గా సపోర్ట్ కావాలి.
ఓకే,
అలాగే మాకు ఎప్పటికప్పుడు మేము ఏమైనా చిన్న చిన్న డౌట్లు వస్తుంటే మేము కాల్ చేస్తాం,
నాకు మేము ఏ విధంగా సలహాలు చేయాలంటే మాకు తెలిసిన హైకోర్టు అడ్వకేటర్స్ ఉన్నారు. మీరు ఏ రూట్లో పోవాలి, మీరు మనుషుల సపోర్ట్ ఈ ఊర్లో మీరు తెచ్చుకోవాలి, మీరు ఏ రూపంలో పోవచ్చు, ఏ సెక్షన్ కింద పెట్టచ్చు అనే అంశాల మీద నేను అడ్వకేటర్ని కాన్ఫరెన్స్ కాల్ పెట్టించి మీకు లీగల్ అడ్వైజెస్ మొత్తం ఇస్తాను అన్నమాట.
తెచ్చుకుంటాం సార్, తప్పకుండా. అవును సార్, తప్పకుండా సార్.
అదొకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతాకి, జై బోలో భారత్ మాతాకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Thank you, thank you sir.
Thank you sir.
నమస్తే అండి. ఇచ్చాను కదా ఆల్రెడీ పుస్తకాల్లో వస్తే చదవండి. ఇదిగో తమ్ముడు, ఇదిగో పూజించుకో. ఈ పుస్తకాలు ఏవి మొత్తం
ఇచ్చాను కదా!
ఇప్పుడు ఒకటి కూడా లేవా?
మీరు ఇచ్చినవే ఇచ్చిన, ఇంకా మిగతావి నాకు తెలీదు.
అక్కడ ఆల్రెడీ ఇచ్చారంట కదా, అక్కడ తీసుకోండి. ఓకేనా? మనం హిందూ ధర్మాన్ని ఎప్పుడు వదిలిపెట్టకూడదు. వాళ్ళు ఎవరు ఎన్ని చెప్పినా కూడా మనం రామునికి మనం పూజించుకుందాం. శివుడు ఉన్నారు, విష్ణువు ఉన్నారు, మన బ్రహ్మదేవులు ఉన్నారు కాబట్టి పూజించుకోవాలి. పిల్లలు ఓకేనా? వాళ్ళు మతం మార్చడానికి వస్తారు, మా యేసు నమ్మండి అయినా కూడా మాయ మాటలు చెప్పి మన హిందువులుగా.
నచ్చదని మతం.
వెరీ గుడ్. ఇలాగ పిల్లలుగా ఉన్నప్పుడే మంచిది. మీరు మీ తోటి ఫ్రెండ్స్ అందరికి చెప్పండి, వాళ్ళు కూడా మనోళ్ళే, క్రిస్టియన్స్ అయినా మనోళ్ళే, కానీ తెలియకపోయారు. నిజం చెప్పి మన హిందూ ధర్మంలోకి తీసుకొని వచ్చే ప్రయత్నం చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై.
Thank you. చెప్తుంటారు అనమాట. నా పుస్తకం ఉంది కదా, బైబిల్ అంటే ఇందులో వచ్చేసి మీకు అన్ని బైబిల్ అంటే ఏంటి, బైబిల్ అంటే ఏంటి, యేసు అంటే ఏంటి ఇందులో ఉంటుంది. యేసు రెండో రాకడ అసలు ఈ కాలానికి కాదు.
భగవద్గీతలు పంచిపియాలి మీరు ఇంకా. అందరి ఇంటికి భగవద్గీతలు పంచిపియండి.
ఈ రెండు రిఫరెన్స్ ద్వారా ఆయన మీకు అర్థమైపోతుంది యేసుక్రీస్తు ఎంత బాధపడుతున్నాడు, యేసు తండ్రి శ్రీకృష్ణుడిగా మనం ఎలా చూపించవచ్చు, పాస్టర్లు పెట్టే భయాలేంటి, ఇదిగోండి అబద్ధాలేంటి, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ఆత్మఘోష అనేది మీకు చాలా క్లియర్గా ఉంటుంది.
చదువుకో నువ్వు కూడా.
ఆయన ఆత్మ ఎలా బాధపడుతుంది, ఆయన పేరు మీద కోట్ల వ్యాపారం జరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా. కాబట్టి ఈయన పేరు చెప్పుకొని వీళ్ళందరూ కోట్లు కూడా సంపాదించుకోరు కదా, ఇవన్నీ కూడా మీకు అర్థమైపోతాయి. సో ఇది మొత్తం మీకు చదివారంటే ఆల్మోస్ట్ అర్థమైపోతుంది. చదవండి, మీకు ఈజీగా పాస్టర్లు క్వశ్చన్ చేయొచ్చు.
హ్మ్.
మీకు ఒక బాధ్యత సార్, చిన్న రెస్పాన్సిబిలిటీ.
నేను అనుకున్నదా?
అక్కడ ఆ లైన్లో ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో వాళ్ళు మార్చేసేయండి.
ఓకే. ఓకే. <chuckles> Thank you.
Help వాళ్ళు ఏమంటే మీరు ఒక ట్రిక్ యూజ్ చేయొచ్చు. క్రైస్తవ కుటుంబాల దగ్గరికి వెళ్ళి జస్ట్ పలకరించండి. వీడియో వస్తుంది, వెళ్ళి పలకరించండి. ఏమ్మా బాగున్నావా, ఏంటమ్మా తిన్నారా, ఆరోగ్యం బాగుందా, మన గ్రామాల్లో ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే పార్టిసిపేట్ చేయాలి, పలకరించారండి. హిందుత్వం గురించి చెప్పొద్దు, క్రిస్టియన్ గురించి చెప్పొద్దు. పలకరిస్తే వాళ్ళకి ఏమైపోతుంది అంటే, అరే మన కోసం పలకరిస్తున్నారు పెద్దవాళ్ళు ఏదో అని చెప్పేసి వాళ్ళకి మీరు మైండ్లో పడిపోతారు. సెకండ్ టైం వెళ్తారు కదా, అమ్మమ్మ ఇది పుస్తకం ఏంటి చెప్తాం, అమ్మమ్మ ఇది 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 ఏంది, ఇది బైబుల్ ఇది ఏదో ఉందంట, ఏది ఇది మీ బైబుల్లో ఇది నిజంగా ఉందా అని ఒకసారి చదవండి అని చెప్పేసి ఇవ్వండి.
అంటే మిమ్మల్ని అడిగినట్టు అడగాలి.
ఒకసారి అటు ఇవ్వండి. అంటే అమ్మా ఏందమ్మా ఇది నాకు తెలియదు, ఇది బైబిల్ ఇలా ఉందంట, ఇది ఇలా ఏంది చూడండి అమ్మ అని చెప్పేసి ఇవ్వండి. అంటే మీరు ఫస్ట్ టైం పలకరిస్తే మీరు మన వాళ్ళని చెప్పి వాళ్ళకు నోటీస్ అయిపోతే, సెకండ్ టైం మన బాగు కోసం ఏదైనా చెప్తున్నారు ఏదో చూద్దాం అని చెప్పి ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసి చదివి కాన్సన్ట్రేషన్ పెడితే లాజిక్ పనిచేస్తే అసలు ఈజీగా బయటకు వస్తారు. ఒక్క అనుమానం క్రిస్టియన్స్కి ఒక్క అనుమానం వస్తే మతమే కుప్పకూలిపోతుంది. అనుమానం క్రియేట్ చేసే విధంగా ఆ పుస్తకం అది చేయాలి. Thank you. మార్చాలన్నా మీరు మారకండి, ఓకేనా? మన హిందూ ధర్మం గురించి అందరూ చదువుకున్న వాళ్ళే కదా, అందరూ హిందువులేనా? ఏమైనా క్రిస్టియన్స్ ఉన్నారా? ఓకే, ఎవరన్నా పాస్టర్ ఎవరున్నారు? ఇది ఒక పాప, మీ క్రిస్టియన్స్, ఇది చదవండి అమ్మా. బైబిల్ అంటే ఏంది, పాస్టర్లు అంటే ఏంది అర్థమవుతుంది. మనము మన హిందూ ధర్మాన్ని ఎప్పుడు వదిలిపెట్టకండి. మన హిందుత్వంలో చాలా మంది ఇప్పుడు క్రిస్టియన్స్ వెళ్ళిన తర్వాత బొట్టు ఉండదు, ఇంటి బయట ముగ్గు ఉండదు, ఓకేనా? మన కల్చర్ పాడైపోతుంది. ఆడపిల్లలు ముఖ్యంగా జాగ్రత్తగా ఈ పుస్తకాలు కూడా అందరూ ఒకసారి తీసుకోండి, చదవండి. ఆ తర్వాత నా తరపు నుంచి నేను మీకు కొంతమందికి ఇవి ఇస్తున్నాను, ఇదిగోండి, ఇవి తీసుకోండి. శివులు గారు మీరు పంచండి. ఈ పటాలన్నీ తీసుకోండి. రాముని కానీ కృష్ణుని కానీ మనము మన దేశాల్లో ఉన్నటువంటి రాముని కృష్ణుని మనం పూజించుకుంటాం, ఓకేనా?
ఒక్క నిమిషం,
ఒకసారి ఆగండి.
ఇదిగోండి,
ఒక్క నిమిషం.
ఓకేనా? మన హిందుత్వాన్ని వదిలిపెట్టరు కదా, ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నువ్వు రా పాప, నువ్వు చెప్పట్లేదు జై శ్రీరామ్ అని. ఆ పాపని మీకు ఇవ్వలేదు, ఇప్పుడు చెప్తా.
నాకు కూడా.
ఇంకా లేవు, నేను మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తాను, మళ్ళీ వచ్చినప్పుడు, సరేనా? మన హిందుత్వాన్ని వదిలిపెట్టరు కదా అందరూ, ఓకే మరి బాయ్.